ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత గుండ్లా పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు 836వ నామానికి వచ్చాం మనం. వీరమాత. వీరమాతయే నమో నమః. వీరమాత అంటే శ్రీదేవి ఉపాసకులకు తల్లి. శ్రీదేవి ఉపాసకులకు తల్లి అయిన శ్రీమాతకు నమస్కారం. ఇంద్రాది మహావీరులకు మాత. భండాసురాది రాక్షసులను సంహరించడంలో కుమారస్వామి, గణపతి ముఖ్య వీరులు. వీరిని కన్నతల్లి మాత. యుద్ధంలో పరాక్రమం చూపే వీరులకు మాత. అర్జునుని కన్నతల్లి కుంతి, అభిమన్యుని కన్నతల్లి సుభద్ర, శ్రీరాముని కన్నతల్లి కౌసల్య, లవకుశులను కన్నతల్లి సీతాదేవి మొదలైన వీరమాతలలో శ్రీమాత ఉన్నది. 837వ నామం వియత్ప్రసుహు. వియత్ప్రసువే నమో నమః. వియత్ అంటే ఆకాశమును, ప్రసూహు ప్రసవించినది, పుట్టించినది. ఆకాశమును ప్రసవించిన శ్రీమాతకు నమస్కారం. ఆకాశం పరమాత్మ నుంచి పుట్టింది. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలం, జలం నుండి భూమి ఉత్పన్నమైనాయి. భూమి నుండి సర్వప్రాణులు ఉత్పన్నమైనాయి. కనుక వీటన్నిటికీ మూలాలు నిర్గుణ బ్రహ్మస్వరూపిణైన శ్రీమాత. 838వ నామం ముకుంద. ముకుందాయే నమో నమః. ముకుంద అంటే ముక్తిని ప్రసాదించినది. ముక్తిని ప్రసాదించు శ్రీమాతకు నమస్కారం. 839వ నామం ముక్తి నిలయ. ముక్తి నిలయాయే నమో నమః. ముక్తి నిలయ అంటే ముక్తియే నివాసముగా కలది. ముక్తియే నివాసముగా గల శ్రీమాతకు నమస్కారం. సార్షి, సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యాలు అనే 5 విధాలైన ముక్తికి నిలయమైనది మాత. శ్రీదేవి పురానికి దగ్గరగా ఒక పురాన్ని నిర్మించుకుని ఉంటారు. ఇది సార్షిముక్తి. దేవీ పట్టణంలో ప్రవేశించి అందులోనే ఉంటారు. ఇది సాలోక్యముక్తి. దేవికి దగ్గరగా చేరి దేవిని సేవిస్తూ ఉంటారు. ఇది సామీప్యముక్తి. దేవి వంటి మరో రూపం ధరించి ఉంటారు. ఇది సారూప్యముక్తి. దేవిలో ఐక్యముందిన వారు సాయుజ్యముక్తి. 840వ నామం మూల విగ్రహ రూపిణి. మూల విగ్రహ రూపిణ్యై నమో నమః. మూల అంటే కారణం, విగ్రహరూపిణి అంటే శరీరాకారం కలది. శ్రీ లలితామాత శరీరాకారానికి మూల కారణం నిర్గుణ పరబ్రహ్మం. నిర్గుణ పరబ్రహ్మాన్ని సగుణ రూపంలో భావిస్తే స్త్రీలింగ శబ్దానికి మూల విగ్రహ రూపిణి అనే నామం. మాతను వశిన్యాదులు ఈ నామంతో కీర్తించారు. ఇట్టి మాతకు నమస్కారం. 841వ నామం భావజ్ఞ. భావజ్ఞాయే నమో నమః. భావజ్ఞ అంటే భావములను, జ్ఞ గ్రహించినది. భావములను గ్రహించు శ్రీమాతకు నమస్కారం.
భవ అనగా శివుడు, భవనకు సంబంధించిన భావము, భావం అంటే జ్ఞానం, శివుడికి సంబంధించిన జ్ఞానము కలిగినది అంటే మాత శివజ్ఞానము కలిగినది. 842వ నామం భవరోగగ్ని. భవరోగగ్ని నమో నమః. భవ అంటే సంసారమనేది, రోగ అంటే వ్యాధిని, గ్ని నశింపజేయునది. సంసారమనేది రోగాన్ని నశింపజేసే శ్రీమాతకు నమస్కారం. సంసారం అనే వ్యాధికి ఔషధం శివజ్ఞానం అనే అమృతం. దీన్ని సేవించిన వారు సంసార సాగరం నుండి అంటే కర్మపాశాల నుండి విముక్తులవుతారు. ఆత్మవిద్య వలన జ్ఞానం సిద్ధిస్తుంది. 843వ నామం భవచక్ర ప్రవర్తిని. భవచక్ర ప్రవర్తిన్యే నమో నమః. భవచక్ర అంటే సంసారమనేది, ప్రవర్తిని ప్రవర్తింపజేయునది. సంసారమనే చక్రాన ప్రాణులను ప్రవర్తింపజేసే శ్రీమాతకు నమస్కారం. సంసారం అనే చక్రంలో ప్రాణులను ప్రవర్తింపజేసేది, విముక్తిని కలిగించేది కూడా శ్రీమాతయే. భవచక్రంలో జీవులను తిప్పుతున్నది కూడా ఆమె. 844వ నామం ఛందస్సార. ఛందస్సారాయే నమో నమః. ఛందః ప్లస్ సారా, ఛందస్సులలో సారభూతమైన గాయత్రీ ఛందస్సు, గాయత్రీ ఛంద స్వరూపమైన శ్రీమాతకు నమస్కారం. పరమాత్మను తెలుసుకోవడానికి అంటే శ్రీమాతను తెలుసుకోవడానికి సంస్కృత భాషలో 14 విద్యలున్నాయి. ఇవి 4 వేదాలు, 6 వేదాంగాలు, మీమాంస, న్యాయము, పురాణము, ధర్మశాస్త్రము. ఇవి ఛందస్సులో కూర్చబడినాయి. వీటిలో అమ్మవారిని గురించి తెలుసుకోవడానికి గాయత్రి ఛందస్సులో ఉన్న గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం 2 రూపాల్లో ఉంది. ఒకటి ప్రకట గాయత్రి, రెండవది గుప్త గాయత్రి. దేవిని అథర్వ వేదంలోని త్రిపుర సూక్తంలో మంత్రాలలో వర్ణిస్తూ ఉంటారు. ఛందస్సు అంటే వేద వేదాంగాలు, వీటి సారమే సత్యధర్మాలు. వీటిని ఆచరిస్తే శ్రీమాతను సేవించినట్లే. 845వ నామం శాస్త్రసార. శాస్త్రసారాయే నమో నమః. శాస్త్రసార అంటే శాస్త్రమే బలముగా గలది, అంటే వేదములు. శాస్త్రములంటే వేదములు, వేదములు బలముగా కలది. శాస్త్రములు బలముగా గల శ్రీమాతకు నమస్కారం. మీమాంసాది శాస్త్రాలను కూడా వేదాలుగా గ్రహించాలి మనము. శాసించేది శాస్త్రం, విధి నిషేధాలను తెలియజేస్తూ ఉంటుంది. కార్యకార్యక్రమాలకు ప్రమాణం శాస్త్రం. 846వ నామం మంత్రసార. మంత్రసారాయే నమో నమః. మంత్రసార అంటే మంత్రాలలో చెప్పబడిన రూపము గలది. మంత్రాలలో చెప్పబడిన రూపం గల శ్రీమాతకు నమస్కారం. 64 తంత్రాలలో చెప్పబడిన మంత్రసారాల్లోని రూపమే ఆవిడ. సర్వమంత్రాల సారమే శ్రీమాత స్వరూపము. 847వ నామం తలోదరి. తలోదరి అయి నమో నమః. తల ప్లస్ ఉదరి, కృశించిన ఉదరము కలది. కృశించిన ఉదరము గల శ్రీమాతకు నమస్కారం. తల అంటే అరచేయిలాగా కొంచెం పల్లముగా ఉన్న ఉదరము కలది. శ్రీమాత విరాట్ స్వరూపాన్ని 14 లోకాలుగా భావిస్తే అతలము అనే లోకం మాత ఉదరంగా మనం భావించవచ్చు. మాత ఉదరం నుంచే లోకాలు ఉద్భవించాయి.
848వ నామం ఉదారకీర్తి. ఉదారకీర్తి నమో నమః. ఉదారకీర్తి అంటే గొప్ప కీర్తి కలది. గొప్ప కీర్తి గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత శ్రీ విద్య ఉపాసించిన వారు లోకంలో గొప్ప కీర్తిమంతులవుతారు. గ్రహ దోష బాధలు తొలగిన వారవుతారు. శ్రీమాత తన భక్తులకు గొప్ప కీర్తిని కలిగిస్తుంది కనుక ఉదారకీర్తి. 849వ నామం ఉద్దామ వైభవ. ఉద్దామ వైభవాయే నమో నమః. ఉద్దామ వైభవ అంటే హద్దులు లేని వైభవం కలది, అనంతమైన వైభవం కలది. హద్దులు లేని వైభవం కల శ్రీమాతకు నమస్కారం. 850వ నామం వర్ణరూపిణి. వర్ణరూపిణి అయి నమో నమః. వర్ణరూపిణి అంటే ఇదివరకు చెప్పుకున్నాం కదా, 50 వర్ణాలే రూపంగా కలది. 50 వర్ణాలు రూపంగా గల శ్రీమాతకు నమస్కారం. 851వ నామం జన్మ మృత్యు జరాతప్త జనవిశ్రాంతి దాయిని. జన్మ మృత్యు జరాతప్త జనవిశ్రాంతి దాయిని నమో నమః. జన్మ అంటే పుట్టుక, మృత్యు అంటే మరణం, జరా అంటే వార్ధక్యములచే, తప్త అంటే తపించబడిన, జన ప్రజలకు, విశ్రాంతి పరమాత్మ సుఖమును, దాయిని ప్రసాదించినది. కర్మఫలములను అనుసరించి సంభవమగు జన్మాది త్రయముచే తపించబడిన జనులకు పరమాత్మ సుఖాన్ని ప్రసాదించే శ్రీమాతకు నమస్కారం. భక్తజనులకు మాత జన్మాది త్రయాలను తొలగించి పరమసుఖాన్ని అంటే పరమానందాన్ని ప్రసాదిస్తుంది, అంటే ముక్తిని ప్రసాదిస్తుంది. 852వ నామం సర్వోపనిషదుద్గుష్ట. సర్వోపనిషదుద్గుష్టాయే నమో నమః. సర్వ ప్లస్ ఉపనిషత్ ప్లస్ ఉద్గుష్ట. సమస్త ఉపనిషత్తులలో వర్ణించిన పరబ్రహ్మాన్ని లోకానికి వెల్లడి చేసిన శక్తి స్వరూపిణి. అంటే సకల ఉపనిషత్తులలోని పరబ్రహ్మాన్ని అంటే ఆత్మవిద్యను లోకానికి ప్రకటించిన శ్రీమాతకు నమస్కారం. జ్ఞానమే బ్రహ్మ, నేనే బ్రహ్మాన్ని, ఆ బ్రహ్మమే నీవు, ఈ ఆత్మయే బ్రహ్మ అని చివరిగా తెలుసుకుని ముక్తిని పొందుతారు భక్తులు. ఉపనిషత్తులలోని పరబ్రహ్మ స్వరూపాన్ని పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత లోకానికి గురువు ద్వారా వెల్లడి చేస్తోంది. 853వ నామం శాంతతీత కళాత్మిక. శాంత్యతీత కళాత్మికాయే నమో నమః. శాంతి ప్లస్ అతీత, కళ ప్లస్ ఆత్మిక. శాంతికి అతీతమైన పరమాత్మ కళా స్వరూపురాలు, శాంతికి అతీతమైన కళా స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. ఆకాశం నందున్న కళ శాంతికి అతీతమైంది అంటే పరమాత్మ అమ్మవారు. ముక్తి పొందడానికి ముందుగా పొందే స్థితి శాంతము. సర్వకామాలు నశించి నిశ్చల భావాన్ని పొందడమే శాంతం. దీనిని స్థితప్రజ్ఞత అంటారు, లేక గంభీరమైన స్థితి. శాంతచిత్తుడైన వాడికి తదుపరి స్థితి పరమశాంతి. పరమశాంతియే పరబ్రహ్మస్థితి. ద్వైత భావం తొలగి అద్వైత భావం పొందే స్థితి.
సహస్రార కమలంలో ఉన్న స్థితి శాంతికి అతీతమైన కళ. ఇది జ్ఞానానందమయమైన కళ. 854 నామం గంభీర అంటే స్థితప్రజ్ఞత అని ఇస్తున్నారు. గంభీరాయే నమో నమః. గంభీర అంటే అనంతమైనది. అనంతమైన శ్రీమాతకు నమస్కారం. ఎన్ని నదులు చేరుతున్నా సముద్రం పొంగిపోక ఎలా గంభీరంగా ఉంటుందో, ఐశ్వర్యాది గుణాలు ఎన్ని చేరుతున్నా కూడా మాత నిశ్చలంగా గంభీరంగా ఉంటుంది. గంభీరంగా ఉండడమే శాంతం లేక స్థితప్రజ్ఞత. శ్రీమాత ఈ జగత్తును సృష్టించి మహాహ్రదము అంటే గొప్ప సరస్సులాగా గంభీరంగా నిశ్చలంగా ఉంది. 855వ నామం గగనాంతస్థ. గగనాంతస్థాయే నమో నమః. గగన ప్లస్ అంతస్థ, ఆకాశ మధ్యందున్నది, హృదయాకాశము మధ్యలో ఉంది. గగన ప్లస్ అంత ప్లస్ స్థ, గగనము చివరనున్నది లేక గగనము అంతమైన తర్వాత ఉండే స్థానంలో ఉంది. గగనమంత గంభీర స్వరూపురాలైన మాత. ఈ నామంలో గగన మధ్యంలో సూక్ష్మంగా ఉంది లేక హృదయమనే ఆకాశం మధ్యందు సూక్ష్మ రూపంలో ఉంది లేక ఆకాశం అంతమందు అనగా ఆకాశం నశించినా కూడా ఉంటుంది. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి భూమి ఇలా ఉత్పన్నమయ్యాయి. ఆకాశమే నశిస్తే మిగిలినవేవీ ఉండవు. కానీ శ్రీమాత స్థిరమై ఉంటుంది, పరబ్రహ్మస్వరూపిణి కాబట్టి. 856వ నామం గర్విత. గర్వితాయే నమో నమః. గర్విత జగత్తును నిర్మించుట యందు గర్వము కలది. జగన్నిర్మాణమున గర్వము కల శ్రీమాతకు నమస్కారం. బ్రహ్మాండమంతయు నిండిన పరమేశ్వరి సర్వేశ్వరి కనుక ఆవిడ గర్విత. ఆవిడ కంటే అధికులు బ్రహ్మాండంలో ఎవరూ లేరు. 857వ నామం గానలోలుప. గానలోలుపాయే నమో నమః. గానలోలుప అంటే గానము, సంగీతమునందు ఆసక్తి కలది. గానమునందు ఆసక్తి కల శ్రీమాతకు నమస్కారం. సామవేదం నుంచి సంగీతం పుట్టింది అని చెప్తారు. వేదానాం సామవేదోస్మి అని శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. 858వ నామం కల్పనారహిత. కల్పనారహిత ఏ నమో నమః. కల్పనారహిత అంటే కల్పనలు లేనిది. కల్పనలు లేని శ్రీమాతకు నమస్కారం. కల్పించబడేవి కల్పనలు, ఇవి విషయవాసనలు, ఇవి వాసనాత్మకంగా జీవునిలో ఉంటాయి. ఇవి లేనిది శ్రీమాత. 859వ నామం కాష్ఠ. కాష్ఠాయే నమో నమః. కాష్ఠ అంటే కాలస్వరూపురాలు. కాలస్వరూపురాలు శ్రీమాతకు నమస్కారం. 2 పరమాణువులు ఒక అణువు, 3 అణువులు ఒక త్రసరేణువు, 3 త్రసరేణువులు ఒక త్రుటి, 100 త్రుటులు ఒక వేధ, 3 వేధలు ఒక లవము, 3 లవములు ఒక నిమిషము, 3 నిమిషాలు ఒక క్షణము, 5 క్షణాలు ఒక కాష్ఠ, 15 కాష్ఠలు ఒక లఘువు, 15 లఘువులు ఒక ఘటిక, 2 ఘటికలు ఒక ముహూర్తము, 30 ముహూర్తాలు ఒక మానవ దినము అంటే పగలు రాత్రి. 860వ నామం అకాంత. అకాంతాయే నమో నమః. అకాంత అంటే అక ప్లస్ అంత. అకం అంటే దుఃఖం, పాపం అని అర్థం. అంతా అంటే నాశనం లేనిది.
దుఃఖం అంటే పాపం, అంతా అంటే నాశనం కలది, అంతా అంటే నాశనం కలది. పాప నాశము కల శ్రీమాతకు నమస్కారం. అంటే పాపాన్ని నాశనం చేయగల శక్తి కలది ఆవిడ అని అర్థం. కాష్టాకాంతలో కాంత అనే నామాన్ని గ్రహిస్తే పరమేశ్వరుడికి ప్రియమైన కాంత అని కూడా భావం. 861 నామం కాంతార్థ విగ్రహ. కాంతార్థ విగ్రహాయే నమో నమః. కాంత అంటే కాంతుడు, అర్ధ అంటే సగము, విగ్రహ శరీరంగా కలది. పరమశివుడు సగము శరీరంగా గల శ్రీమాతకు నమస్కారం. ఈ నామంలో అర్ధనారీశ్వర రూపం గోచరం. శ్రీకంఠార్ధ శరీరిణి నామంలో కూడా అర్ధనారీశ్వర రూపం మనకు గోచరమవుతుంది. 862వ నామం కార్యకారణ నిర్ముక్త. కార్యకారణ నిర్ముక్తాయే నమో నమః. కార్య అంటే కార్యముల చేత, కారణ కారణముల చేత, నిర్ముక్త విడువబడినది. కార్య అంటే మహత్వాదులు, కారణాలు మూల ప్రకృతి, కార్యములు అనే మహత్వాదులు, కారణములు అనే మూల ప్రకృతి, ఈ రెంటిని విడిచిపెట్టిన శ్రీమాతకు నమస్కారం. 863వ నామం కామకేళి తరంగిత. కామకేళి తరంగితాయే నమో నమః. కామకేళి తరంగిత కామేశ్వరునితో జగత్ సృష్టికి సంబంధించిన క్రియాకలాపాలతో ఉండేది. కామేశ్వరునితో కామకేళి తరంగిత అయిన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత ఇచ్ఛాశక్తి స్వరూపిణి. జగత్తును సృష్టి చేయాలనే కోరికను పరమేశ్వరునికి కలిగిస్తుంది. జగత్ సృష్టిని పరంపరగా చేయాలనే కోరిక కలిగినది శ్రీమాత. 864 నామం కనత్ కనక తాటంక. కనత్ కనక తాటంకాయే నమో నమః. కనత్ అంటే ప్రకాశించుచున్న, కనక అంటే బంగారము వంటి, తాటంక చెవి కమ్మలు గలది. ప్రకాశించుచున్న బంగారం వంటి చెవి కమ్మలు గల మాతకు నమస్కారం. సూర్యచంద్రులే శ్రీమాతకు తాటంకములు. 865వ నామం లీలా విగ్రహధారిణి. లీలా విగ్రహధారిణే నమో నమః. లీలా విగ్రహధారిణి అనేక అవతారాలను అనాయాసంగా ధరించింది. అనేక అవతారాలను లీలగా ధరించిన శ్రీమాతకు నమస్కారం. సృష్టి స్థితిలయాలకు త్రిమూర్తుల అవతారాలను, తిరోధానానికి మహేశ్వరుడుగా, అనుగ్రహానికి సదాశివుడుగా అవతరించింది. ధర్మస్థాపనకు 21 అవతారాలు దాల్చింది. ఈ అవతారాలను మాత చాలా సులభంగా ధరించింది. 866వ నామం అజ. అజాయే నమో నమః. అజ అంటే జన్మలేనిది. జన్మలేని శ్రీమాతకు నమస్కారం. జన్మ లేనిది కనుక మరణం కూడా లేనిది. చావు పుట్టుకలు కలది కాదు. చావు పుట్టుకలు కేవలం శరీరానికే, పరమాత్మకు లేవు. అందువల్ల అమ్మవారికి అజ అనే నామం సార్థకం. 867 క్షయ వినిర్ముక్త.
క్షయ వినిర్ముక్త అంటే క్షయ వినిర్ముక్తాయ నమో నమః. క్షయ వినిర్ముక్త అంటే నాశము మరణములు లేనిది, నాశము లేనిది మరియు మరణం లేనిది. నాశము మరణములు లేని శ్రీమాతకు నమస్కారము. జనన మరణాలు నాశము లేని శ్రీమాత పరబ్రహ్మస్వరూపిణి అంటే శాశ్వతమైనది, సత్యమైనది. 868వ నామం ముగ్ధ. ముగ్ధాయే నమో నమః. ముగ్ధ అంటే సౌందర్యము కలది, సౌందర్యము గల శ్రీమాతకు నమస్కారం. 869 క్షిప్రప్రసాదిని. క్షిప్రప్రసాదినియే నమో నమః. క్షిప్ర అంటే శీఘ్రంగా, ప్రసాదిని ప్రసాదించేది. భక్తులను శీఘ్రంగా అనుగ్రహించే శ్రీమాతకు నమస్కారం. భక్తితో ఆరాధిస్తే శ్రీమాత శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. 870వ నామం అంతర్ముఖ సమారాధ్య. అంతర్ముఖ సమారాధ్యయే నమో నమః. అంతర్ముఖ అంటే అంతర్ముఖులైన వారిచే, సమ ప్లస్ ఆరాధ్య చక్కగా ఆరాధింపదగినది. అంతర్ముఖులైన వారిచే చక్కగా ఆరాధింపదగిన శ్రీమాతకు నమస్కారం. మునులు ఋషులు అంతర్ముఖులై ఇంద్రియాలను జయించి యోగ విద్యతో పరమాత్మను దర్శిస్తారు. దీనిని అంతర్యాగం అంటారు. సుషుమ్న మార్గంలో మూలాధారాది షట్చక్రాలను ఛేదించి సహస్రారంలోని అమ్మవారిని పరమేశ్వరుని దర్శిస్తారు. దీని తర్వాత నామాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.